బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజ్యాన్ని సిరిసిల్ల జిల్లా వేమునూడ పట్టణంలో ఇరవై ఒకటో వార్డులోని ఉప్పుగడ్డ వీధిలో బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ నరాల శేఖర్ ఆధునిలో పార్టీ చేయడాన్ని ఆవిష్కరించారు అనంతరం వారు మాట్లాడుతూ అన్ని రంగాలలో వెలుగుబడిన తెలంగాణ అభివృద్ధి కొరకే తెలంగాణ రాష్ట్ర సమితిని గౌరవ కలవకుంట్ చంద్రశేఖరరావు ఏర్పాటు చేయడం జరిగిందని ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు నీళ్లు నిధులు నియామకాలనే కాకుండా తెలంగాణ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో తీవ్ర అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేసి ఎన్నో ఉద్యమాలను చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్ గారిని కొనియాడారు కార్యక్రమంలో వార్డ్ మాజీ కౌన్సిలర్ నరాల్ శేఖర్ నాయకులు పొలాస నరేందర్ దమ్మ భాస్కర్ నీరళ మహేష్ చల్లా దిలీప్ రేగుల మధు అవుట్ బాబు అమూల్య సంజీవ్ తోట రాకేష్ మామైండ్ల రాము మెరుగు ప్రేమ్ మమ్మిండ్ల సన్ని నరాల సంతోష్ తత్తరులు పాల్గొన్నారు ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవం శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు కావచ్చింది ఈ ఇరవై ఐదు సంవత్సరాల శుభ సందర్భంగా ఈరోజు రజతోత్సవ వేడుకలను జరుపుకుంటూ మరి రాష్ట్ర స్థాయిలో హన్మకొండ హుజురాబాద్ మధ్యన ఎల్కతుర్తి వద్ద భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది ఆ యొక్క భారీ బహిరంగ సభకు రాష్ట్రంలోని నలుమూలల నుండే కాకుండా వేములవాడ పట్టణంలోని అన్ని వార్డుల నుండి కూడా తండోపతండాలుగా కార్యకర్తలు ప్రజలు అభిమానులు తరలి వెళ్ళడం జరుగుతుంది మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని ఉమ్మడి రాష్ట్రంలో నీళ్లు నిధులు నియామకాలన్నీ ఆంధ్ర ప్రాంతానికే వెళ్తున్నాయని తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతున్నాయని మన నీళ్లు మన నిధులు మన నియామకాలు మనకే కావాలని మన తెలంగాణ ప్రాంత ప్రజల మౌలిక సదుపాయాలైన త్రాగునీరు సాగునీరు విద్య వైద్యం రోడ్డు రవాణా తదితర అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందాలని ఈ తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ఉద్దేశంతో మరి టిఆర్ఎస్ పార్టీ ఆధినేత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు కొరకు కాసూద్ శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు కొత్తపల్లి జయశంకర్ ప్రొఫెసర్ సిద్ధాంతకర్త లాంటి వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి తెలంగాణ సాధించడం జరిగింది మరి తెలంగాణ సాధించుకోవడంతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేసుకుని కేసీఆర్ గారి ముఖ్యమంత్రి పాలనలో తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా మారి మరి రెండు పంటల నీరు అందించి రైతుల ఆనందాన్ని కళ్ళల్లో కనబడేటట్టుగా చూడడం జరిగింది ఇరవై నాలుగు గంటల విద్యుత్తో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఘనత కేసీఆర్ గారికి కేసీఆర్ గారి ప్రభుత్వానికే దక్కిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను